రాజమహేంద్రవరం నుంచి ఢిల్లీకి నేరుగా విమాన సౌకర్యాన్ని కల్పించడం చాలా సంతోషంగా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. రాజమండ్రి ప్రజల చిరకాల వాంఛ నేటితో తీరిపోయిందని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా పనిచేస్తూ అభివృద్ధి కోసం ముందుకు నడుస్తున్నాయని అన్నారు. ఏపీలో నూతన ఎయిర్పోర్టులకు ప్రతిపాదనలు జరుగుతున్నాయని చెప్పారు. స్థానిక ఎంపీ దగ్గుబాటి purandeshwari సూచన మేరకు రాజమండ్రి నుంచి ముంబైకి నేరుగా విమానయాన సర్వీసు ప్రారంభించడం జరిగిందన్నారు. రాజమండ్రి నుంచి తిరుపతితో పాటు అహ్మదాబాద్, జైపూర్ నగరాలకు కూడా విమాన సౌకర్యాన్ని కల్పించే దిశగా చర్యలు చేపట్టనున్నామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాజమండ్రి నుంచి ఢిల్లీకి విమాన సేవలు ప్రారంభం కావడం శుభ పరిణామమని ఎంపీ దగ్గుబాటి purandeshwari అన్నారు. సరైన సర్వీసులు లేక ఇన్నాళ్లు ప్రజలు ఇబ్బంది పడ్డారని ఆమె చెప్పారు. అటు అమరావతి, పోలవరం అభివృద్ధికి కేంద్రం సహకారం అందిస్తుందని తెలిపారు. రాజమండ్రి నుంచి తిరుపతికి, రాజమండ్రి నుంచి బెనారస్, వారణాసికి, షిరిడీకి విమాన సర్వీసులను అందుబాటులోకి తెచ్చేందుకు రామ్మోహన్ నాయుడు చర్యలు తీసుకుంటున్నారని purandeshwari స్పష్టం చేశారు.